హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Mahigopi vlogs అండి. ఇదైతే మా ఫ్యామిలీ. అలాగే మార్నింగ్ షార్ట్ చూశారు కదండి. ఇదైతే ఈవినింగ్ పూట నేనేమి ఐటమ్స్ చేశాను అది. టెంపుల్లో క్రౌడ్ అయితే ఈ విధంగా ఉంది, ఫుల్ రష్గా ఉందన్నమాట. మేము వెళ్ళేసరికి సెవెన్ అయింది. అలాగే చాలామంది అయితే వచ్చారనమాట అప్పటికే. ఇదేమో ఇంట్లో చేసుకున్న పూజ అనమాట. మాకు నోములు అంటే ప్రతిదీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి పెట్టుకుంటామండి. అవి అది డీటెయిల్స్ అనేది ఈసారి ఎప్పుడైనా చెప్తాను. ఇది చిన్న వన్ మినిట్లే అనమాట. నేనైతే ఇంట్లో పూజ అనేది ఈ విధంగా చేసుకున్నాం. కలిసం పెట్టుకున్నాం, అరిసెలు, గారెలు, మెయిన్ ఇరవై ఒకటి మర్రోళ్ళు, మర్రి ఆకులు, మర్రి కాయలు, అలాగే తమలపాకులు, వక్క, అవన్నీ ఇరవై ఒకటి పెట్టుకున్నాం అనమాట. పసుపు కొమ్ములు అట్లా. అలాగే నేను తులసి చెట్టు దగ్గర కూడా దీపాలు పెట్టు. ఈరోజు స్పెషల్స్ అయితే నైవేద్యం, పాయసం, అలాగే పప్పు చెక్కలు, చెకోడీలు, రసం, అలాగే పప్పు, చప్పడి పప్పు అనమాట. ఇంకా అన్నం అయితే వండుకున్నాను అండి సింపుల్గా. అలాగే వీడియో అయితే ఇదే. Please like, share, subscribe. పూర్ణాలు కూడా వేసాను అనమాట. అంతేనండి. అనదర్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Please support me. Thank you for watching. Bye.